అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు కరివేపాకు ఉపయోగాల గురించి చెప్తున్నాను. ఉదయాన్నే కరివేపాకు తింటే మాత్రం చాలా ఆరోగ్యం అండి. చర్మం, జుట్టు, మొత్తం మన బాడీకి కూడా కరివేపాకు చాలా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే కరివేపాకు నాలుగైదు ఆకులు తింటే, నాలుగైదు ఆకులు తింటే చాలండి, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. తర్వాత అలా ఫస్ట్ చేదుగా ఉన్న తర్వాత తర్వాత అది అలవాటు అవుతుంది. కరివేపాకులో మాత్రం విటమిన్స్ ఉంటాయండి. విటమిన్ సి, ఫాస్ఫరస్, పిండి పదార్థాలు, కాల్షియం, ఐరన్ ఉంటాయండి. ఇంకా చాలా విటమిన్స్ ఉంటాయి. ఇవి తింటే పొట్టలో జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఖాళీ పొట్టతో తింటే మాత్రం జీర్ణక్రియ చాలా బాగా మెరుగుపరుస్తుందండి. మూత్రనాళం బాగా పనిచేస్తుంది. మలబద్ధకం కూడా పోతుంది ఇది తినడం వల్ల. ఉదయాన్నే కొంతమందికి వికారంగా ఉంటుంది. ఈ వికారంగా ఉండడం వల్ల రోజంతా అనీజీగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళు ఉదయాన్నే లేచిన తర్వాత 3 లేదా 4 ఆకులు నమిలి మింగేస్తే మాత్రం వికారం తగ్గుతుంది. లేదంటే మజ్జిగలో ఈ 2-3 ఆకులు కొద్ది నలిపేసి, లేదంటే పేస్ట్లా చేసైనా కొద్దిగా మజ్జిగలో కలిపి తాగుతున్న వికారం తగ్గుతుంది. ఎముకలు కూడా దృఢంగా పెరుగుతాయండి. ఇవి ఎదుగుతున్న పిల్లలకైతే చాలా మంచిది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. కంటి చూపు గురించి కరివేపాకుకి అయితే చాలా సంబంధం ఉందండి. పిల్లలకి ఇప్పుడు ఎక్కువ ఫోన్ చూడడం వల్ల కంటి చూపు సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. మనం ముందుగానే కరివేపాకు పచ్చడి రూపంలో కానీ పొడి రూపంలో కానీ తినిపిస్తూ ఉంటే మాత్రం బాగుంటుందండి. ఈ కరివేపాకు కొబ్బరి నూనెలో వేసి కాసి చల్లార్చిన తర్వాత హెయిర్కి అప్లై చేయండి. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకేనండి ఇది. తలంతా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకైతే పెద్దగా పనిచేయదు, కానీ ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకి మాత్రం ఇది కొబ్బరి నూనెలో వేసి కాసి చల్లార్చి ఈ ఆయిల్ రోజు రాస్తూ ఉంటే కంపల్సరీ మీకు జుట్టు నల్లబడుతుంది. అది మీరు గమనిస్తారు. మీరు నూనెలో రాసుకోవడం ఇష్టం లేకపోతే కొంచెం వాసన వస్తుంది కదా కాసిన నూనె, మీకు అలాగ ఇష్టం లేకపోతే కరివేపాకు పేస్ట్ కింద చేసి కొద్దిగా పెరిగేసి పేస్ట్ చేయండి. ఆ పేస్ట్ తలకు అప్లై చేసి ఒక గంట తర్వాత హెయిర్ వాష్ చేసుకున్నారంటే అలా కూడా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి క్రమంగా చేస్తూ ఉంటే బ్లాక్ హెయిర్ అవుతుంది. మీరు కొన్ని రోజులు పెట్టి చూస్తేనే మీకు ఆ తేడా తెలుస్తుంది. ఇది మాత్రం తలంతా మెరిసిన వాళ్ళకైతే సరిగ్గా పనిచేయదండి, కొద్దిగా మెరుపు వస్తున్న వాళ్ళకే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.